హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ ఎందులోకైనా తినొచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ వెయిట్ లాస్ జర్నీ అప్పుడు ఎలా చేసుకునేదాన్నో చూపిస్తున్నాను. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మామూలుగా చేసుకునే వాళ్ళు ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని చక్కగా అవి వేగిన తర్వాత అందులోకి 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఈ తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా వేగిన తర్వాత మనం ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా లేతగా ఉండే సొరకాయ చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ సైజులో ముక్కలు తీసుకోండి. బాగా లేతగా ఉండే సొరకాయ అయితే కూర చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా ఈ ముక్కలన్నిటినీ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరుక్కొని వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్ని చక్కగా 2-3 నిమిషాల పాటు నెయ్యిలో వేయించండి. చక్కగా ఈ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు ఫ్రోజన్ బఠానీలు వేసుకోండి. చక్కగా ఈ బఠానీలు వేసుకోవడం వల్ల మనిషికి మంచి ప్రోటీన్ వస్తుందండి. చాలా మంచి ప్రోటీన్ కంటెంట్ ఈ బఠానీలు. తర్వాత 4 పచ్చిమిరపకాయలు చీరికలుగా చేసుకొని వేసుకోండి. తర్వాత రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం కూడా వేసుకోవాలి. చక్కగా తర్వాత గరిటె తీసుకొని ఇవన్నీ కూరలోకి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదే విధంగా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ కర్రీని ఒక 3 నిమిషాల పాటు మరలా వేయించండి. ప్యాన్ మీద ఒక మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని కర్రీని ఒక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. చక్కగా మగ్గుతుంది. ఈలోపు కూరలోకి కావాల్సిన మసాలా మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక 2 ఇంచుల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూను నువ్వులు కూడా తీసుకోండి. తర్వాత చక్కగా వీటిని గ్రైండ్ చేయడానికి కొంచెం వాటర్ తీసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ మిశ్రమం బాగా పేస్ట్ లాగా ఉండాలి. చక్కగా రిక్వైర్డ్ అయిన నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత కూర చూడండి, 2-3 నిమిషాల్లో చక్కగా మగ్గింది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ కర్రీలోకి వేసుకోవాలి. ఇంకొంచెం ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా ఇందులోకి వేసుకొని చక్కగా ఈ మసాలా మిశ్రమం అంతా కూరకు పట్టే విధంగా బాగా కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. ముక్క బాగా మెత్తబడుతుంది, ఈ మసాలా అంతా కూరకు బాగా పడుతుంది. తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులోకి వేసుకోవాలి. చక్కగా కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చపాతీ, రోటీ అలాంటి వాటిల్లోకి చక్కగా వేసుకొని తినొచ్చు. రైస్లో కూడా చక్కగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ రాగి చపాతీ కాంబినేషన్గా ఈ కర్రీ చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.